చికెన్ ఫ్రై అంటే అందరికీ ఇష్టమే కదండి, కానీ మసాలాలు హెవీగా ఉండడం వలన అవాయిడ్ చేస్తున్నారు. కానీ లైట్ మసాలాతోని చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఇంట్లో ఉన్న వాటితోని ప్రిపేర్ చేశానండి. మరి నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు కూడా చూపిస్తానండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఇక్కడ చికెన్ ఫ్రై చేయబోతున్నానండి. అందుకు అర కేజీ కంటే ఎక్కువే ఉంటుందండి చికెను. ఈ చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చూద్దాము. ముందుగా ఉప్పు 1 స్పూన్ వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. తర్వాత కార్న్ఫ్లోర్, చికెన్ మసాలా, గరం మసాలా, పసుపు, కారం ఎంత తినగలుగుతామో అంత కారాన్ని వేయండి. నేను మాత్రం ఇక్కడ 2 స్పూన్ల వరకు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, కరివేపాకు కూడా ఇప్పుడే వేయాలండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. నేను చిన్నగా తుంచి వేస్తున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు ఒక గుప్పెడంతా పుదీనా కూడా వేయాలి. మసాలాలు మొత్తము ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. కరివేపాకు మనం ముక్కలు ఫ్రై చేసేటప్పుడు వేసే బదులు ఇలా కట్ చేసి మసాలా కలిపేటప్పుడే వేస్తే ఆ ఫ్లేవర్ కూడా ముక్కకి పడుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది పుదీనా కరివేపాకు. ఈ విధంగా మసాలాలు కలిపి మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టాలండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నూనెను వేయాలండి. నూనె వేడెక్కేలోపు ముక్కలను మరొకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వేద్దాము. ఆయిల్ వేడెక్కిందండి, చికెన్ ముక్కలు వేసేద్దాము. ఎప్పుడైనా సరే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు మంటని మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేయాలండి. అప్పుడే బయట క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటుంది, మంచిగా ఉడకడం కూడా అవుతుందండి. చికెన్ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. చాలామంది మసాలాలు ఇష్టపడరు కదండి, వారి కోసం ఈ చికెన్ ఫ్రై చేశాను. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. లైట్ మసాలాలు వేసానండి, హెవీగా ఏమీ వేయలేదు. చికెన్ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇంకా ప్లేట్లోకి తీసేద్దామండి వీటిని.
ఒక వాయి అయిపోయింది కదండి చికెన్ ముక్కలు ఫ్రై చేయడము. ఇంకా మిగిలిన చికెన్ ముక్కలు కూడా నూనెలో వేసి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవడమేనండి. వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనేది లేకుండా ఎవరైనా తినొచ్చండి. ఎందుకంటే ఎటువంటి మసాలాలు లేవు కదా, లైట్ మసాలాలు నేను వేసాను. Okay, thank you.